కార్తీక పురాణం ఆరవ అధ్యాయం. దీపాదాన విధి మహత్యం. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసం నెల రోజులు పరమేశ్వర్ని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానము చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించినో అట్టి వానికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యం దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయం నందుగాని దీపారాధన చేయునో వానికి కైవల్యం ప్రాప్తించును. దీపదానము చేయుట ఎట్లయినా గాన పైడి వృత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలను.
ఆన్ చేసినావుగా.
వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదవలే చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపమును వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణకు దానమియ్యవలను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలను. ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతి దినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండిగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి దీపంను వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన యెడల సకల ఐశ్వర్యములు కలుగుటేగాక మోక్ష ప్రాప్తి కలుగును. దీపాదానము చేయవారు ఇట్లు వచింపవలెను. సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వసంపత్సుఖహం దీపాదానం ప్రదస్యామి శాంతరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపాదానం చెయ్యవలను. దీని అర్థం ఏమనగా అన్ని విధముల జ్ఞానం కలగజేయనదియు సకల సంపదలనిచ్చునదియను ఈ దీపాదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపాదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలమిలనివ్వవలెను. ఈ విధముగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు విద్యాభివృద్ధి ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గూర్చి ఇతిహాసం కలదు, దానిని వివరించెదను, ఆలకింపుమని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధి వితంతువు స్వర్గమునకేగుట. పూర్వకాలమున ద్రావిడ దేశమున ఒక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెళ్లి అయిన కొలది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువులు గాని లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతానము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచు ఆ విధముగా తన పెద్ద పోగపోయిన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనము వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించితనేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవుని మానసారా ధ్యానించుట గాని చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసేవారికి తీర్థయాత్రలు వెళ్లేవారిని చూచి అపహేళన చేసేది. ఏ ఒక్క బిచ్చగాన్ని పిడికెడు బియ్యం పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుకొని చుండెను. అటుల కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగ నాయకులను సేవించుటే బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రంలో మజిలీ చేసెను. అతడా గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పీసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితావచములు ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలు ఆలకింపుము. మన శరీరంలో శాశ్వతము కాదు, నీటి బుడగలు వంటివి. ఏ క్షణంలో మృత్యు మనల్ని తీసుకొని పోవునో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతములు సప్త ధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యము భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొను. అగ్నిని చూచి మిడత దాన్ని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధాకారంలో వడి నశించుచున్నాడు. కాన నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనమును ఇప్పుడైనా పేదలకు దానధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతి దినము శ్రీమన్నారాయణ్ణి స్మరించి వ్రతాధికమును చేసి మోక్షమునందుము. నీ పాపహర్యార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలంలో లేచి నది స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశం ఇచ్చెను. ఆ వితంతువు బ్రాహ్మణుడు చెప్పిన మాటలు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతముచే జన్మరాహిత్యమే మోక్షం నొందెను. కావున కార్తీక మాస వ్రతంలో అంత మహత్యం ఉన్నది. షష్ఠోధ్యాయం ఆరవ అధ్యాయం పారాయణం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.